అందరికీ నమస్కారం. కవి సింహ, శతావధాని, చిత్రకవి శ్రీ పోకూరి కాశీపతి గారి సారంగధరీయం త్రెద్ది కావ్యం కావ్యపఠనం చేస్తున్న వారు శ్రీ నూతలపాటి వెంకటరత్న శర్మ గారు. వారు ఇంతకుముందు హరిశ్చంద్రోపాఖ్యానానికి వ్యాఖ్యానం కూడా రాశారు. మంచి పండితులు వారు చెప్తున్నారు. శ్రీ శర్మ గారికి స్వాగతం.
నమస్తే. శివ సంబంధమైనటువంటి కథలో శివుని పరంగా చెప్పినప్పుడు కవీశ్వరులు అక్కడికి వచ్చారు. వాళ్ళంతా కూడా దక్షుణ్ణి అడుగుతున్నారు. ఏమడుగుతున్నారో చూద్దాం. చేరియోయప్ప నీకు నే నీకు జేజేలుగునుమా. చేరియోయప్ప, అప్ప అనే పదానికి ఇక్కడ అయ్యా అని అర్థం. కొన్ని ప్రాంతాల్లో తండ్రిని అప్ప అంటూ ఉంటుంటారు కాబట్టి ఇది అప్ప అనే పదానికి అయ్యా అని అర్థం. చేరియో అప్ప నీకు జేజేలు కొనుమా, నీకు జేజేలు నమస్కారాలు స్వీకరించుము అని. నీదు శాసనములు తప్పునే ఎవరికి, నీదు శాసనములు తప్పవు ఎవరికి కూడా అని. నీదు శాసనములు తప్పునే ఎవరికి, బాలకుల రీతిగాంచి, బాలకుల రీతిగాంచి మమ్మల్ని ఈ కవీశ్వరులు అడుగుతున్నది అదనమాట. బాలకుల రీతిగాంచి, చిన్నపిల్లల్లాగా బాలకుల వాళ్ళే చూచి మా పతుల దయన మనుపుతున్నావు శ్రితుల మమ్మసమ బుద్ధి. చిన్నపిల్లల్లాగానే మమ్మల్ని జాగ్రత్తగా మనుపుతున్నావు ఆశ్రితులను అని. ఆశ్రితులైనటువంటి మమ్ములను అసమబుద్ధిన్, గొప్ప బుద్ధితోటి మనుపుచున్నావు. తులలేని బుద్ధి, సాటి లేని బుద్ధి, చాలా గొప్పగా మమ్మల్ని మనుపుతున్నావు, నడుపుతున్నావు అని చెప్పి వీళ్ళందరూ కవులు. ఇక్కడ ఒక విశేషం ఏమిటంటే మాపతుల దయన అన్నాడు. పాలకుల రీతి కాంచి మా పతుల దయన, మాపతుల దయన అని అంటే విష్ణువుతో సమానమైనటువంటి కరుణతోటి సకల ప్రపంచాన్ని విష్ణువు ఎలా అయితే దయతోటి కాపాడుతున్నాడో ఆ విధంగా విష్ణువుతో సమానమైనటువంటి విధంగా మమ్మల్ని కాపాడుతున్నావు. ఆశ్రితులైనటువంటి మమ్మల్ని బాలకుల విధంగా, చిన్నపిల్లల్ని ఎలా అయితే జాగ్రత్తగా చూస్తారో అంత జాగ్రత్తగాను మమ్మల్ని చూస్తున్నావు అని కవీశ్వరులు దక్ష మహాప్రజాపతి అన్నారు. ఇక రెండవ భాగంలో నిన్న శ్రీవాగీశ్వరుడు వచ్చారని చెప్పాం. శ్రీ అంటే లక్ష్మీదేవి, వాక్ అంటే సరస్వతీదేవి, అలాగే ఈశ్వరి అంటే పార్వతీదేవి. ముగ్గురు వచ్చారు. వాళ్ళ పతుల్ని చిన్నపిల్లలను చేసింది ఆమె అనసూయదేవి. అప్పుడు వాళ్ళు వచ్చి ఏమంటున్నారు చూద్దాం. చేరి ఓ అప్ప, ఇక్కడ అప్ప అంటే అక్క అని అర్థం. ఇందాక దాంట్లో అయ్యా అని చెప్పుకున్నాం, ఇప్పుడు అక్క అని అర్థం చెప్తున్నాం. ఓ అప్ప, నీకు జేజేలు కొనుమా, నీకు నమస్కారాలు స్వీకరించు అని. నీదు శాసనములు తప్పునే, నీ యొక్క శిక్షలు, శాసనము అంటే శిక్ష అని అర్థం, శాసనములు తప్పునే ఎవరికి ఎవరికి కూడా నీ శిక్షలు తప్పవు. బాలకుల రీతిగాంచి మా పతుల దయనమనుపుతున్నావు, శ్రీతుల మమ్మ అసమబుద్ధి. ఇక్కడ బాలకుల రీతిగాంచి మా పతులను, మా పతులు అంటే మా యొక్క భర్తలని. ఇక్కడ ఇంతకు ముందు చెప్పుకున్నట్టు మా తుల, మా ప అన్నప్పుడు విష్ణు అని చెప్పాం, తులాని విడగొట్టాం సమానము. ఇక్కడ అలా కాకుండా మా మా యొక్క పతులను భర్తలను. ఎవరి భర్తలు? ఐదు ముగ్గురు, విష్ణువు, బ్రహ్మ, శివుడు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు. అందుకని ఈ ముగ్గురు తల్లులు కూడా ఇక్కడికి వచ్చి ఇలా అడిగ ఇలా అంటున్నారు, బాలకుల రీతిగాంచి చిన్నపిల్లల్లాగా చేసి మా పతులను దయనమనుపుతున్నావు, శ్రితులను మమ్మ అసమబుద్ధి, దయతోటి చూస్తున్నావు, అసమబుద్ధి ఆశ్రితులైనటువంటి మమ్మల్ని, ఆశ్రితులను శ్రితులను మమ్ము అసమబుద్ధిని, ఆశ్రితులైనటువంటి మమ్మల్ని అసమబుద్ధితోటి మనుతున్నావు, ఈ రకంగా మమ్మల్ని చూస్తున్నావు అని చెప్పేసి రక్షిస్తున్నావు అని చెప్పారు. ఇది ఈ భాగానికి సంబంధించి.
ఇక మూడవది రాజరాజ నరేంద్రుడు. ఇక్కడ కూడా వాగీశ్వరులు అంటే కవులే, శ్రీ వాగీశ్వరులు అనేది కవులు. వాళ్ళు వచ్చారు రాజరాజుతోటి ఇట్లా అంటున్నారు. ఏమంటున్నారు? చేరి ఓ అప్ప, ఓ అయ్యా, నీకు జేజేలు గుణమా, నమస్కారాలు స్వీకరించి. నీరు శాసనములు తప్పునే ఎవరికి? రాజుగారు కదా, ఆయన ఒక శాసనం చేస్తే దాన్ని ఎవరు తప్పించుకోవడానికి ఉండదు కదా. కాబట్టి నీ పరిపాలన, నీ శాసనములు ఎవరికి కూడా తప్పు. బాలకుల రీతిగా అంచి మమ్మల్ని చిన్నపిల్లలాగా చూసుకుంటూ దయన మనుపుతున్నావు ఆశ్రితులైనటువంటి మమ్మలను అని. శ్రితులను మమ్మను అసమబుద్ధిని మనుపుతున్నావు, గొప్ప బుద్ధితోటి మనుపుతున్నావు, పోషిస్తున్నావు. ఎలా పోషిస్తున్నావు అని చెప్పడానికి మాపతుల మాపతుల ఇక్కడ కూడా మాప విష్ణువు యొక్క విష్ణువుతో తులా సమానమైనటువంటి దయతోటి. కాబట్టి విష్ణువుతో సమానమైనటువంటి దయతో ఒక రాజు రాజరాజ నరేంద్రుడు మమ్ముని మమ్ములను అసమబుద్ధితోటి ఆశ్రితులైనటువంటి వాళ్ళని మమ్ములను మనుచున్నావు, పోషించుతున్నావు అని. మనుపుచున్నావు, మనుచుతున్నావు. మనుచుతుండటం అంటే పోషించడం, రక్షించడం. కాబట్టి వీళ్ళు కూడా ఇక్కడ నుతించారు, పొగిడారు రాజుగారిని. అక్కడ దక్షుణ్ణి ఎలా అయితే పొగిడారో కవీశ్వరులు, ఇక్కడ రాజరాజ నరేంద్రుని కూడా కవులు నుతించారు. చూవే చూవే అనదల మగుమము బ్రోవవే అన్యులను వేడబోము గడగమై ఈవే వరభిక్షమును నీవే గద ఇట్లు చేసి నెగడుటలన్నా. చూవే అనదల మగుమే మము, అనదలమైనటువంటి శివభాగం శివపరంగా చూసినప్పుడు ఆ కవీశ్వరులు ఇంకా అంటున్నారు, నుతించారు వాళ్ళు అక్కడికి. ఆ నుతి అయిపోయిన తర్వాత వాళ్ళ కోరికను కోరుతున్నారు. ఇప్పుడు ముందు స్తోత్రం అయింది, తర్వాత వాళ్ళ కోరిక ఏమిటో అడుగు. చూవే అనదలమగుమము బ్రోవవే, అనదలమైనటువంటి అల్పులమైనటువంటి మమ్మల్ని రక్షించండి, అన్యులను వేడబోము, కడకమై అన్యులను ఏమి కోరుకోము. అన్యులు అంటే ఇంకా వేరే వాళ్ళని. కడకమై అంటే ప్రయత్నము, పూనిక. చూవే అనదల మగుమము బ్రోవవే అన్యులను వెడబోము గడకమై ఇవే వరభిక్షమును. వరభిక్షాన్ని ఇవ్వమన్నారు. వరభిక్షము అంటే ఏమిటి? కోరినటువంటి వర భిక్షము. ఏది భిక్షను ఇవ్వమని అడుగుతాం. ఆ భిక్ష దీపము ఏమైతే అది, అదేమి భిక్షం అంటే అన్నం పెట్టమని లేకపోతే అదని ఇదని కాదు. భిక్షం అనేది ఏదైనా కావచ్చు. ఆయన మూడు అడుగులు అడిగాడు ఆ రోజున, అది కూడా భిక్షమే కదా. దానం ఏది ఇచ్చినా అది భిక్షమే. ఇవే వరభిక్షమును నీవే కదా ఇట్లు చేసి నెగడుటలన్నా. ఇవే వరభిక్షమును నీవే కదా ఇట్లు చేసి నెగడుటలన్నా. ఈ రకంగా యజ్ఞమును నరించి ఇష్టిని నరించి గొప్పగా ప్రకాశించడం అనేది నీ మీరే కదా. ఇంత ఇంత పేరు ప్రఖ్యాతులు, ఇంత ఇంత గొప్పతనాన్ని పొందేది మీరే కదా, మీ వంటి వారే. ఇంతకన్నా ఇంకా ఈయనకన్నా ఇంకెవరు లేరు అని చెప్పటం. ఇలాంటి యజ్ఞం చేసేది దానికి దక్షుడే సమర్థుడు, దక్షుడి కన్నా మించిన వాళ్ళు ఎవరు లేరు అని చెప్పేసి పొగుడుతూ వరభిక్షను అడిగారు. కోరిన తిరిపాన్ని ఇవ్వమని అడిగారు. ఆ భిక్ష ఏమిటి, ఆయన ఏమి ఇచ్చాడో తర్వాత పద్యంలో. చూవే అనదలమగు మము ప్రోవవే, అనదలమైనటువంటి మమ్మల్ని ప్రోవే, అన్యులను వేడబోము, ఇతరులను కూడా వేడబోము. గడకమై ఇవే వరభిక్షమును, పూనికతో వరభిక్షాన్ని నీవే గత ఇట్ల చేసి నెగడుటలన్నా. నెగడుట అంటే ప్రకాశించుట అని, మెరయుట అని. యజ్ఞములు చేసి ఈ రకంగా యజ్ఞమును అనుసరించి మెరుస్తున్నది నీవే కదా, ప్రకాశిస్తున్నది నీవే కదా. మొత్తం మీద శివభాగంలో శివపరంగా ఆలోచిస్తే ఈ కథలో దక్షుణ్ణి కవులు వరభిక్షాన్ని అడిగారు. ఇక చంద్రుడి పరంగా చూస్తే చూడవే అనదలమగు మేము మము ప్రోవవే, అనాథలమైనటువంటి మము ప్రోవవే, కాపాడు, రక్షించు.
అన్యుల వేడబోము, అలాగే ఇతరులను ఎవరిని కూడా నేను ఆశ్రయించటం లేదు, వేడబోవటం లేదు. గడకమై ఈవే వరభిక్షమును, ఇక్కడ ఈవే వరభిక్షమును అన్నప్పుడు వరులని భిక్షంగా ఇవ్వమని అడుగుతారు. వరులు అంటే ఇక్కడ భర్తలు, వీళ్ళు చిన్నపిల్లలు కదా, వాళ్ళని మళ్ళీ ఎప్పటిలాగా పెద్దాళ్ళని చేసి చక్కగా మా భర్తలు మాకు అప్పచెప్పు అని అడుగుతున్నారు. వరభిక్షమును, వరభిక్షం అనే పదంలో అర్థం వరులను భిక్షంగా ఇవ్వమని, వాళ్ళ భర్తలను వాళ్ళకి తిరిగి ఇవ్వమని. నీవే కదా ఇట్లు చేసి నెగడుటలన్నా, వాళ్ళని చిన్నపిల్లలుగా చేసి ఈ రకంగా చేయగలిగింది నీవే, ఇంతకన్నా ఇంకెవరూ లేరు అనే అర్థం దాంట్లో. నీవే కదా ఇట్లు చేసి ఎగడు నెగడుటలన్నా, ఈ రకంగా చేసి ప్రకాశిస్తున్నది నీవే కదా, ఇంతకు మించి ఇంకెవరు లేరు కదా. వాళ్ళని ఎప్పుడు కూడా వాళ్ళ ఆ ముగ్గురిని ఇంత చిన్న ఇట్లా చిన్నపిల్లలుగా చేయడం అనేది ఇంతకుముందు జరగలేదు, కాబట్టి ఈ ఘనత నీకే చెందుతుంది అన్నట్టుగా నెగ ఈ రకంగా గొప్ప పని, ఈ రకమైన పని చేసి పంపుతున్నది నీవే కదా, కాబట్టి నిన్నే ప్రార్థిస్తున్నాం. మేము అనాథలము, అనాథలు అంటే ఇందాక అల్పులు అని చెప్పాము, ఇక్కడ అనాథలు అని చెబుతున్నాం. భర్తలు లేని వాళ్ళు ప్రస్తుతానికి వాళ్ళు చిన్నపిల్లలుగా ఉన్నారు. అందువల్లే వాళ్ళు ఏం చేస్తున్నారు, అన్యులను వేడబోము గడకమై ఈవే వరభిక్షమును, వరులను భిక్షంగా ఇవ్వమని, మళ్ళీ మా భర్తలను మాకు ఇవ్వమని అడుగుతున్నారు. దానికి చాలిన దాన్ని నీవే అని చెప్పటం, ఇంకెవరు లేరు, ఆ సమర్థత నీకే ఉన్నది. ఇక సారంగధర చరిత్ర ప్రకారం రాజరాజ నరేంద్రుడితోటి కవులు ఇలాగే అన్నారు. ఏమంటున్నారు? సువే అనదలమగుమము పురవే, అనదలమైనటువంటి అల్పులమైనటువంటి మమ్మల్ని రక్షించు, అన్యులను వేడబోము, ఇతరులను ఎవరిని కూడా వేడము, గడకమై పూనికతో ఈవే వరభిక్షమును, వరభిక్షాన్ని ఇవ్వమని అడిగారు. ఇక్కడ కూడా వరభిక్షము అంటే ఇందాక చెప్పుకున్నట్టు వాళ్ళకి కావలసినటువంటి కోరినటువంటి కోరిక ఏదైనా కావచ్చు. వరభిక్షమును నీవే గద ఇట్లు చేసి నెగడు, యజ్ఞాన్ని చేసి ప్రకాశిస్తున్నది నీవే కదా, ఇంకెవరు లేరు ఇక్కడ ప్రస్తుతానికి ఈ రాజ్యంలోనో లేకపోతే ఇక్కడ మీద. నీవే కదా ఇట్లు చేసి నెగడుటలన్నా అన్నా. ఈ అన్నా అనే దగ్గర మళ్ళీ ఇంకో సమస్య ఉన్నది. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, అన్నా అంటే ఇది మూడు భాగాలకు వర్తించాలి అన్నా అనే పదం. అక్కడ దక్షుడి దగ్గర వర్తించవచ్చు అన్నా అన్నప్పుడు, రాజరాజ నరేంద్రుడి దగ్గర కూడా అన్న అన్నప్పుడు వర్తించవచ్చు. కానీ మూడో రెండో భాగమైన చంద్రుడికి సంబంధించిన కథలో అనసూయతోటి అన్న అంటున్నారు. అన్న అనజ అనసూయతోటి అది స్త్రీవాచకం, ఇది పుంలింగం. అన్న అనేది పుంలింగం అయినటువంటి శబ్దం, వాచికం, మహద్వాచికాల్లో పుంవాచికం. అలా మహద్వాచకం. అన్న అన్నప్పుడు మరి స్త్రీవాచకంగా అన్న అని ఎలా సరిపడుతుంది అంటే దానికి ఆయన మనకు ఇంతకుముందు చెప్పుకున్నాం ఒక చోట, అన్ను అంటే స్త్రీ అని, ఆ సంబోధనలో అన్న అయిందని. దానికి కొన్ని ఉదాహరణలు కూడా అప్పుడు ఏవో ఒకటి రెండు ఉదాహరణలు చెప్పుకున్నాం. కాబట్టి అన్ను అన్న ఈ అర్థంలో సంబోధన సరిపోతుంది, అది మనం అర్థం చేసుకోవచ్చు. ఇక తర్వాత నావుడు తద్వినుతులకు భావం వలరారి వారి బదుల దయంచెన్నవు విధమునిష్టి ముదమును గావింబన పూర్వరౌప్య కలితుల చేసన్. నావుడు అనవుడు నావుడు అట్లా అనగా తద్వినుతులకు భావం బలరారి, ఆ వినుతులకు, ఆ రకమైనటువంటి స్తోత్రాలకు, ప్రార్థనకు, పొగడ్తలకు భావం బలరారి మనసు సంతోషపడి వారి పద వారి పతుల దయన్, ఇక్కడ కూడా వారి పతుల దయన్, వారి పతుల దయన్. ఒకటి మూడు కథల్లో అంటే శివుడి కథ సారంగధర కథల్లోనేమో వారిప తులదయన్ అని విడగొట్టుకోవాలి. చంద్రుడి కథలో అనసూయ పరంగా చెప్పినప్పుడు వారి పతుల దయన్ అని విడగొట్టు. ఈ పదాన్ని అలా చూసుకోవాలి. వారిప, వారిప అంటే సముద్రాధి, సముద్ర నీటికి అధిపతి, నీటికి పతి. సో సముద్రము అని అర్థం వస్తుంది. సముద్రముతో తుల సమానమైనటువంటి దయన్, దయతో కరుణతో. చెన్నౌ విధమున్ చక్కనైన విధంగా ఈస్టిన్, ఇష్టి అంటే యజ్ఞం, యజ్ఞమును ముదమును గావింపన్ చక్కగా చేయటానికి, పూర్తి చేయటానికి అపూర్వ రౌప్య కలితుల చేసన్. యజ్ఞాంతంలో బ్రాహ్మణులందరూ కూడా దానాలు సంతర్పణలు చేస్తారు యజ్ఞాంతంలో, దాన్ని అప్పుడు అది ముగిసినట్టు. ఇక్కడ ఈ దానాలు ఆయన ఏమి ఇచ్చాడు అంటే అపూర్వ రౌప్య కలితుల చేశాను, రౌప్యములు రౌప్యములతో కలి కలితుల చేశాను, కలిగిన వాళ్ళని చేశాడు. రౌప్యములు అంటే ఇక్కడ రౌప్యము అనే పదానికి ధనము అనే అర్థం ఉంది, అలాగే బంగారము అనే అర్థం కూడా ఉంది. కాబట్టి అది ధనం కావచ్చు, బంగారం కావచ్చు, అవి ఇచ్చాడు ఆయన. ఉద్దేశంలో రూపాయి రౌప్యం అయి ఉండొచ్చు, ధనం ఇచ్చాడనే అర్థం కావచ్చు. రౌప్యం అంటే బంగారం అనే అర్థం కూడా ఉంది, ఒకవేళ బంగారం కూడా ఇచ్చాడని కావచ్చు. అపూర్వ రౌప్య కలితుల చేశాను, అపూర్వమైనటువంటి ధనంతో కలిగిన వాళ్ళనుగా చేశాడు అని చెప్పి చెప్తున్నాడు. ఎవరికి? కవులకు ఇచ్చాడు అనమాట. అక్కడ వచ్చినటువంటి వాగీశ్వరులందరికీ కూడా ఆయన ధనాన్ని ఇచ్చాడు. అది ఇంతకుముందు మనం చెప్పుకున్నటువంటి వరభిక్షం ఏదైతే ఉందో ఆ వరభిక్షం ఇది. వరభిక్షమే ఇక్కడ అపూర్వ రౌప్య కలితులు చేయటం. నావుడు తాతు వినుతలగున్ భావం వలరారి, ఆ కవీశ్వరులు అలా పొగడగా మనసు ప్రకాశించి అలరించి వారి తులదయం సముద్రంతో సమానమైనటువంటి దయతో చెన్నవు విధము చక్కని విధంగా ఈస్టిన్ యజ్ఞమును ముదమును గావింపన్ సంతోషపూర్వకంగా సంతోషం కలిగేటట్టుగా చేయటానికి అపూర్వ రౌప్య కల్పన చేసిన వారిని అపూర్వమైనటువంటి ధనంతో బంగారంతో కలితుల చేసిన కూడిన వాళ్ళు. ఇలా దక్షుడు వాళ్ళందరికీ కూడా ధనాన్ని బంగారాన్ని. అలాగే చంద్రుడి కథలో నావుడు తద్ వినుతులకు ఆ వినుతులకు ఈ ముగురమ్మలు ప్రార్థించిన ప్రార్థనలకు భావం వలరారి మనసు సంతోషపడి ఆనందపడి వారి పతులను దయంచన్నౌ విధమున వారి పతులను వాళ్ళ యొక్క భర్తలైన బ్రహ్మ విష్ణు మహేశ్వరుని కూడా దయం దయతో చెన్నౌ విధమున చక్కనైనటువంటి విధంగా ఇష్టి ముదమును గావింప. ఇక్కడ ఇష్టి అంటే యజ్ఞం కాదు, ఇక్కడ కోరిక అని అర్థం. ఇక్కడ ఇష్టి అంటే కోరిక అని, వాళ్ళ కోరిక. ఎవరి కోరిక? ఈ వచ్చినటువంటి శ్రీ వాక్ గౌరి వీళ్ళ యొక్క ముగ్గురు యొక్క కోరిక ప్రకారం వాళ్ళు కోరిన విధంగా ముదము గావింపను వారికి సంతోషం కలిగించడానికి గాను అపూర్వ రౌప్య కలితుల చేసిన, అపూర్వమైనటువంటి రౌప్య కలితుల చేసన్. రౌప్యము అంటే రూపము, రూపము సంబంధంగా రౌప్యము, రూపము సంబంధార్థంలో రౌప్యము వృద్ధి. రూప రూపము అనే శబ్దానికి సంబంధార్థంలో వృద్ధి జరిగితే రౌప్యం అవుతుంది. కాబట్టి అపూర్వమైన రూపం కలిగిన వాళ్ళనుగా చేసింది అని. అంతకుముందు ఎలా అయితే ఉన్నారో అలాంటి చక్కని రూపం కలిగేటట్టుగా వాళ్ళని చేసింది అంటే మళ్ళీ ఎప్పటిలాగా పిల్లల నుంచి పెద్దవాళ్ళు. ఇలా అనసూయాదేవి వాళ్ళ ముగ్గురిని కూడా యథాస్థితిగా పూర్వంలాగానే వాళ్ళని మళ్ళీ పెద్దవాళ్ళని చేసింది. ఇట్లా ఈ ఘట్టం అనసూయ ఘట్టంలో. రాజరాజ నరేంద్రుడి ఘట్టంలో మళ్ళీ ఎప్పటిలాగానే దక్షుడికి ఎలా అయితే చెప్పామో అంతే చెప్పుకోవాలి. నావుడు అప్పుడు ఇట్లా అనగా తద్ వినుతులకు ఆ స్తోత్రములకు భావం వలరారి చిత్తము ఆనందపడి వారిప తులదయం సముద్రంతో సమానమైనటువంటి దయతో చెన్నో విధమున చక్కగా చక్కగా ఈస్టిన్ యజ్ఞమును ముదమును గావింపను సంతోషంగా ఆ యజ్ఞ సమయంలో సంతోషం కలిగించేదానికి గాను అపూర్వ రౌప్య కలితుల చేశాను, అపూర్వమైనటువంటి ధనాన్ని కలిగిన వాళ్ళనిగా చేశాడు అని చెప్పి చెప్పు. అంటే రాజరాజ నరేంద్రుడి కాలానికి వచ్చేసరికి ధనం వచ్చింది చలామణిలో. దక్షుడి కాలం నాడు ధనం ఉండదు, బంగారం ఉంటుంది కాబట్టి రౌప్యం అంటే అక్కడ బంగారం అని చెప్పుకోవాలి. ఇలా మూడు భాగాల్లో కూడా రౌప్యము అనే పదం ఒకటి, అలాగే వారిపతుల దయ అనేది ఒకటి, ఈ రెండు పదాలు, ఇష్టి అనేది ఒకటి, మూడు పదాలు రకరకాల అర్థాలు చెప్పుకోవాల్సి వచ్చింది. ఆ అర్థాలతోటి ఈ కథాఘట్టం సంపూర్ణమైంది. తర్వాత భాగాన్ని రేపు చూద్దాం.
పోకూరి కాశీపతి గారి సారంగధరీయం కావ్య పఠనం గావించిన శ్రీ రత్న శర్మ గారికి ధన్యవాదాలు.